ఈరోజు వాక్య ధ్యానం. నేను ఏకాకిని, బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. కీర్తనలు ఇరవై ఐదు పదహారు. ఒంటరితనాన్ని జయించలేకపోతున్నారా? చెద చెక్కను తినివేసినట్లు ఒంటరితనం మనిషిని తినివేస్తుంది. ఆ ఒంటరితనాన్ని తప్పించుకోవడానికి పెంపుడు జంతువులను, మొక్కలను పెంచడం, ఆటలు ఆడడం లాంటి వ్యాపకాలలో కొంతమంది నిమగ్నమైతే, మరికొందరు ఒంటరితనం నుండి దాక్కోవడానికి సోషల్ మీడియా, డ్రగ్స్, మద్యం, ధూమపానం, నీలి చిత్రాలు అతిగా తినడం లాంటి వ్యసనాల బారిన పడుతున్నారు. కానీ దేవుణ్ణి ఆశ్రయించడానికి వెనుకాడుతున్నారు. దావీదుకు కూడా తప్పలేదు ఈ ఒంటరితనం. బాధపడుతూ ఏకాకిలా మిగిలాడు. తన వైపు తిరగమని, తనను కరుణించమని దేవుణ్ణి ప్రాధేయపడ్డాడు. మన ఒంటరితనాన్ని మనం ఎలా జయిస్తున్నాం? వ్యాపకంతోనా లేక వ్యసనంతోనా? ప్రార్థన. శిలువ మీద ఏకాకిలా మిగిలి ఒంటరితనాన్ని జయించిన యేసు, ఒంటరితనాన్ని జయించే శక్తిని మాకు దయచేయండి. ఆమేన్. నేటి సూక్తి: ఒంటరితనాన్ని జయించగలిగితే సగం జీవితాన్ని జయించినట్టే.